వెల్కమ్ టు క్రైస్తిలాట్ ఈరోజు మనము ఏసు క్రీస్తు కొండ మీద చేసిన అతి ముఖ్యమైన ప్రసంగం గురించి తెలుసుకుందాము మత్తైస్ వార్త ఐదవ అధ్యాయంలో ఈ ప్రసంగం మనము చూడగలము ఆయన ఆ జనసమూహంలను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన ఎత్తుకు వచ్చిరి అప్పుడు ఆయన నోరు తెరచి ఈలాగు బోధింపసాగెను ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు పరలోక రాజ్యము వారిది దుఃఖపడువారు ధన్యులు వారు ఓదార్చుపడుతురు సాత్వికులు ధన్యులు వారు భూలోకమును స్వతంత్రించుకుంటురు నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు వారు తృప్తిపరచబడుతురు కనికరము గలవారు ధన్యులు వారు కనికరము పొందుతురు హృదయ శుద్ధి గలవారు ధన్యులు వారు దేవుని చూచెదరు సమాధానపరచువారు ధన్యులు వారు దేవుని కుమారు లనబడుతురు నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు పరలోక రాజ్యము వారిది నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డమాటలిలా పలుకున్నప్పుడు మీరు ధన్యులు సంతోషించి ఆనందించుడి పరలోకమందు మీ ఫలము అధిక మగును వారు మీకు పూర్వమంతుండిన ప్రవక్తలను హింసించిరి మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును అది బయట పారవేయబడి మనుషుల చేత దొరకబడుటకే గాని మరి దేనికి పనికిరాదు మీరు లోకమునకు వెలుగై ఉన్నారు కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనీరదు మనుష్యులు దీపము వెలిగించి కుంచము క్రింద పెట్టరు కాని అది ఇంట నుండి వారికి అందరికి వెలిగి చుట్టకై దీపస్తంభము మీదనే పెట్టుదురు మనుష్యులు మీ సక్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయుటకు వేయిటకు వచ్చి తలంచవద్దు నెరవేర్చుటకే కానీ కొట్టివేయటకు నేను రాలేదు ఆకాశమును భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నా అయినను తప్పిపోదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగుల అల్పమైన ఒక దానినైనను మీరి మనుష్యులకు అలాగున చేయ బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యంలో మిగుల అల్పుడనపడును అయితే వాటిని గైకొని కొని పోధించు వాడేవడో వాడు పరలోక రాజ్యంలో గొప్పవాడనపడును శాస్త్రుల నీతి కంటేనో పరిసయుల నీతి కంటేనో మీ నీతి అధికము కాని ఎడలా మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరని మీతో చెప్పుచున్నాను నరహత్య చేయవద్దు నరహత్య చేయువాడు విమర్శకులు నగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పినదేమనగా తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకులు నగును తన సహోదరును చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభలకు లోనగును ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును కావున బలిద్ద అర్పణము అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన ఎడలా అక్కడ బలిపీటము నిదుట విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము అటు తరువాత వచ్చి నీ అర్పణమును అర్పింపు నీ ప్రతివాదితో నీవును త్రోవులో ఉండగానే త్వరగా వానితో సమాధానపడుము లేని ఏడలా న్యాయాధిపతికి అప్పగించును న్యాయాధిపతి నిన్ను అంతట నీవు చెరసాలలో వేయబడుదువు కడపటి కాసు చెల్లించు వరకు అక్కడ నుండి నీవు వెలుపలికి రానేరవని నీ నిశ్చయముగా చెప్పుచున్నాను వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పున్నదేమనగా ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసినవాడు నీ కుడి కన్ను నిన్ను అభ్యంతర పరిచిన ఎడలా దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయము నీ దేహమంతయో నరకంలో పడవేయబడకుండా నీ అవయవములలో నొకటి నశించుట నీకు ప్రయోజనకరము కదా నీ కుడి చెయ్యి నిన్ను అభ్యంతర పరిచిన ఎడలా దాన్ని నరికి నీ యొద్ద నుండి పారవేయుము నీ దేహమంతయు నరకంలో పడకుండా మీ అవయవములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము కదా నేను మీతో ఇయ్యవలనని కారణమును వ్యభిచారట్టిగాక తన భార్యను విడనాడు ప్రతి వాడును ఆమెను వ్యభిచారినిగా చేయుచున్నాడు విడనాడబడిన దానిని వెన్లాడువాడు వ్యభిచరించుచున్నాడు మరియు నీవు అప్రమాణము చేయక నీ ప్రమాణములను ప్రభువునకు చెల్లింపవలెనని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పున్నదేమనగా ఎంత మాత్రమో ఒట్టు పెట్టుకునవద్దు ఆకాశము తోడనవద్దు అది దేవుని సింహాసనము భూమి అది ఆయన పాదపీఠము ఎరుసలేము తోడనవద్దు అది మహారాజు పట్టణము నీ తలతోడని ఒట్టు పెట్టుకునవద్దు నీవు ఒక వెంట్రుకనైనను తెలుపుగా కానీ నలుపుగా కానీ చేయలేవు మీ మాట అవునంటే అవును కాదంటే కాదు అని ఉండవలను వీటికి మించునది నది దుష్టిని నుండి పుట్టినది కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పునదేమనగా దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కుట్టు వాని వైపునకు ఎడమ చెంప కూడా తృప్పుము ఎవడైనా నీ మీద వ్యాజ్యము వేసి నీ అంగీ తీసుకుని కోరినెడలా వానికి నీ పైవస్త్రం కూడా ఇచ్చివేయుము ఒకడు ఒక మైలు దూరము రమ్మని నిన్ను బలవంతము చేసిన వానితో కూడా రెండు మైళ్ళు వెళ్ళుము నిన్ను అడుగువానికి నిన్ను అప్పు అడుగోరువాని నుండి నీ ముఖము త్రిప్పుకొనవద్దు నీ పొరుగువాన్ని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పున్నదేమనగా మీరు పరలోకం అందున్న మీ తండ్రికి కుమారుల ఎండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతి మంతుల మీదను అనీతి మంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు మీరు మిమ్మల్ని ప్రేమించు వారినే ప్రేమించిన ఎడలా మీకేమి ఫలం కలుగును సుంకరులను అలాగు చేయుచున్నారు కదా మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన ఎడలా మీరు ఎక్కువ చేయుచున్నదేమి అన్ని జనులను అలాగు చేయుచున్నారు కదా మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు దేవుడు ఈ వాక్యంను దేవించిన కాక ఆ గాడ్ బ్లెస్ యు ఆల్ లైక్ థ్యాంక్ యూ